अमर है కామ్రేడ్ నీలం రామచంద్రయ్య. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. ఒత్తుకున్నాం కంటి తడిని. ఒత్తుకున్నాం కంటి తడిని. వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం. వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం. अమర్ హై కామ్రేడ్ పిట్ల ఎల్లన్న. अమర్ హై కామ్రేడ్ వేములపల్లి కిరణ్ కుమార్. अమర్ హై కామ్రేడ్ పర్స గంగాధర్. अమర్ హై మంగళపాటి సాయన్న. अమర్ హై పర్సూరి సీతారామ. కులరహిత మతరహితటువంటి విధానం ఉండాల. ఇట్లా చాలా అమూల్యమైనటువంటి మహోన్నతమైనటువంటి ఆశయాలు లక్ష్యాలతోని వాళ్ళు పనిచేసి తమ జీవితాన్ని త్యాగం చేశారు. ఇవాళ చాలా మంది దేశభక్తులు, దేశభక్తులు అని చెప్పుకుంటున్నారు. సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ దేశ ప్రజలకు మిగిలింది ఏమిటి, ఏమేమి వచ్చినాయి అనే విషయాన్ని ఇవాళ మనం ఆలోచించవలసిన ఉంది. పేదరికం తగ్గిందా? లేదు. నిరుద్యోగం తగ్గిందా? లేదు. అసమానతలు తగ్గినాయా? లేదు. మహిళల మీద అత్యాచారాలు తగ్గినాయా? లేదు. మరి నిత్యావసర సరుకుల ధరలు తగ్గుతున్నాయా? సామాన్యులకు అందుబాటులో ఉన్నాయా? లేవు. మరి ఏం జరుగుతుంది? ఇవాళ దేశ జనాభా 142 కోట్లు అంటున్నారు. మరి 142 కోట్లు ఉన్నటువంటి జనాభా, ఈ జనాభాకు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ అమెరికా వాడిని చూసి ఎందుకు భయపడుతున్నాడు? ఇవాళ నరేంద్ర మోడీ బీజేపీ హిందూ మత ప్రచారం చేస్తుండు కదా, నిజంగా హిందూ మత ప్రజల్ని, హిందువుల ప్రయోజనాలను కాపాడుతుందా? చాలామంది భ్రమలో ఉన్నారు. ఇవాళ మోడీ గారు హిందూ ప్రజలకే ప్రధానంగా మోసం చేస్తున్నారు. ఎందుకంటే 142 కోట్ల జనాభాలో దాదాపు 110 కోట్ల మంది, సుమారు అంటే 100 కోట్ల పైన మంది హిందువులే ఉన్నారు. భారతదేశంలో ప్రభుత్వ రంగ సంస్థల్లో కోట్లాది మంది పనిచేస్తూ ఉంటే, ఉదాహరణకు ఒక బిఎస్ఎన్ఎల్లో 90,000 మందికి గోల్డెన్ షేక్ హ్యాండ్ పేరు మీద ఇంటికి సాగనంపిండు. అందులో 90,000 మందిలో దాదాపు 70,000 మంది హిందువులే. అంటే వాళ్ళకి పని పోయింది. దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఇలా సింగరేణి కానీ, లేకుంటే రైల్వే కానీ, లేకుంటే ఎయిర్పోర్ట్ కానీ, అనేక రకాల ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా బహిరంగంగా అమ్మేస్తూ ఉండు. ప్రభుత్వ సంపదను బహిరంగంగా అమ్మేసి అంబానీ అదానీలకు అప్పచెప్తా ఉన్నాడు. దానివల్ల ఎవరికి నష్టం? మన హిందువులకే ప్రధానమైన నష్టం. కానీ ఎప్పుడో కొన్ని జరిగినటువంటి తెలంగాణలో కానీ అక్కడక్కడ ఎప్పుడో కొన్ని జరిగినటువంటి ఘటనల్ని చాలా పెద్దగా చేసి చూపించి హిందువుల మధ్య, క్రిస్టియన్ల మధ్య, ముస్లిం మధ్య ఒక అనైక్యతను, ఒక విద్వేషాన్ని రెచ్చగొట్టే విధంగా ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది సరికాదు అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. పాలకుడు ఎవరైనా కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, రేపు రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు చేయవలసిన బాధ్యత ఏంది? ఆ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రజల యొక్క కష్టాలు ఏమున్నాయి, ప్రజల మౌలిక సమస్యలు ఏమున్నాయి ఆలోచించాలి. కానీ లేదు. ఇవాళ లక్షల ఎకరాల భూమి పడితున్నది, మిగులు భూమి ఉన్నది, కానీ పేదవాళ్లకు పంచరు. లక్షల కోట్ల ధనం ఉన్నది, ఆ ప్రజా సంపదకు ప్రజలకు పంచే విధానం ఇలాగ లేదు. మీరు ఒక్కసారి గమనిస్తే ఈ మధ్య 2026 మార్చి 31 వరకు భారతదేశంలో మావోయిస్టు రహిత దేశంగా మార్చుతామని చెప్పి ఈ దేశ హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతుండు. అసలు మావోయిస్టు రహిత దేశంగా ప్రకటించమని చెప్పి ఎవరు చెప్పారు మీకు? వాళ్ళు ఏమైనా సమాజానికి ఆటంకంగా అయిందా? లేదు ఎవరైనా ఇటీవల కిడ్నాపులు చేస్తుర్రా, ఇంకేమైనా దౌర్జన్యాలు చేస్తుర్రా? మరి అటువంటప్పుడు అదొక పెద్ద ఎజెండాగా ఎందుకు తీసుకొస్తున్నారు? కారణం ఏంటంటే మధ్య భారతదేశంలో అంటే ఈ ఛత్తీస్గఢ్ కానీ, జార్ఖండ్ కానీ, ఒరిస్సా కానీ, లేకుంటే మన తెలంగాణ కానీ, ఏపీ కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో మధ్య భారతదేశంలో దాదాపు అనేక ఆదివాస పల్లెలు, గోండు పల్లెలు చాలా ఉన్నాయి. అందులో 28 రకాల ఖనిజ సంపద ఉందంట. ఎన్ని రకాలు? 28.
స్మరిస్తూ వారం రోజుల పాటు సభలు, సమావేశాలు జరపాలని రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు ధర్పల్లి మండల కేంద్రంలో అమరవీరులను స్మరిస్తూ సభ నిర్వహించుకోవడం జరిగింది. ఈ సభ అమరవీరులను వాళ్ళు ఆశించినటువంటి ఆశయం ఈ రోజు నాటికి కూడా నెరవేరలేదు. వాళ్ళు ఆశించినటువంటి ఆశయము ప్రతి మనిషికి కూడు, గూడు, నీడ, వైద్యం కావాలని కోరుకున్నటువంటి ఆశయము నెరవేరలేదు. కాబట్టి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాల్సిందిగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇవాళ పేదవారికి ఎలాంటి సౌకర్యాలు లేవు. ప్రభుత్వాలు అధికారంకి వచ్చే వరకు చాలా హామీలు ఇస్తూ ఉన్నారు. అధికారం వచ్చిన తర్వాత హామీలు నీటి మూటలాగా పోతా ఉన్నాయి. కాబట్టి ఈ హామీలు నెరవేర్చే వరకు ప్రజలు ఉద్యమాలు నిర్వహించి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇలా చాలా మిగులు భూమి ఉంది. భూమిని పంచకుండా కాలయాపన చేస్తూ ఉంది ప్రభుత్వాలు. ఇలా ధర్పల్లి మండల కేంద్రంలో ఇండ్లు 45 ఇండ్లు నిర్మించారు. కానీ అవి పేదవాళ్ళకి ఇవ్వకుండా నిర్లక్ష్యంగా అట్లనే కొనసాగుతూ ఉన్నాయి. ఎందుకంటే రేపు రేపు కూలిపోయే పరిస్థితికి వచ్చింది. ఇట్లాంటి వ్యవస్థలో దీన్ని కొట్లాడి సాధించుకోవాలి. ఎందుకంటే ప్రజల సొమ్ముతో నిర్మించినటువంటి ఇండ్లు ఉన్నాయి కాబట్టి ఆ ఇండ్లు సాధించే వరకు దర్పల్లి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు దాన్ని సాధించుకొని ఇండ్లు గృహప్రవేశం చేయాల్సిందిగా వారికి కోరుతా ఉన్నాము. ఇట్లాంటి హామీలు ఎన్నో ఉన్నాయి. ఏ ఒక్క హామీ కూడా ప్రభుత్వాలు నెరవేర్చట్లేదు. దానికి ఇలా ధరలు కూడా చాలా విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ధరలు తగ్గించే వరకు కూడా ఉద్యమాల బాట పట్టి ప్రజలు ముందు బాగానే ఉండి పోరాటం ద్వారా ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించుకోవాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
మిత్రులారా, భూమి కోసం, భుక్తి కోసం, భారతదేశ విముక్తి కోసం తమ అమూల్యమైన ప్రాణాలు అర్పించినటువంటి అమరవీరులకు cpiml new democracy తరపున విప్లవ జోహార్లు అర్పిస్తూ ఉన్నాం. ఎందుకంటే మానవ సమాజంలో పుట్టుక మరణం సహజమే. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలు తమ సమస్యలుగా భావించి ఈ దేశంలో దోపిడీ పీడన లేని వ్యవస్థ కావాలని చెప్పి అనేక మంది వీరులు తమ ప్రాణాల్ని అమూల్యంగా అర్పించారు. కాబట్టి వాళ్ళ స్ఫూర్తితోని ఈ దేశంలో ఒక మార్పు రావాలని చెప్పి cpiml new democracy పనిచేస్తూ ఉంది. అదేవిధంగా ఇటీవల భారతదేశంలో ఉన్నటువంటి అనేక పరిణామాలను పరిశీలిస్తూ ఉంటే ఇవాళ అధికారంలో ఉన్నటువంటి మోడీ గారు ఎన్నికల్లో ప్రతి రైతన్నకు రెండంతల ఆదాయాన్ని పెంచుతా అని చెప్పిండు, ఉపాధి కల్పిస్తా అని చెప్పిండు, 2 కోట్ల కొలువులు ఇస్తా అని చెప్పిండు, దేశ సంపద పెంచుతా అని చెప్పిండు. కానీ ఆ తద్భిన్నంగా ఇవాళ ప్రజా వ్యతిరేక, కార్మిక, రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ దేశాన్ని మొత్తం అప్పుల కొంపగా, నిరుద్యోగానికి నిలయంగా మారుస్తూ ఉండు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించి ఇవాళ భూమి కోసం, భుక్తి కోసం ఉద్యమించవలసిన అవసరం ఉంది. ఈ న్యూ డెమోక్రసీ జెండా కింద మీరందరూ సమీకృతం కావాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. వాళ్ళకు లక్ష్యాలు సాధించబడాలంటే పోరాడడం తప్ప మరో మార్గం లేదని చెప్పి తెలియజేస్తూ న్యూ డెమోక్రసీ జెండా కింద మీరందరూ రావాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.